ఉప సర్పంచ్గా గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశాను. సర్పంచ్గా అవకాశం ఇవ్వండి. గొల్లపల్లి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి అవినీతి రహిత పాలన చేస్తానంటూ ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి పెంజర్ల దేవయ్య తన గుర్తు అయిన టూత్పేస్ట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు.
ఈరోజు రాచర్ల గొల్లపల్లి సర్పంచ్ బరిలో నేను అనగా పెంజర్ల దేవయ్య ఇంతకుముందు 5 ఇయర్స్ సర్పంచ్, ఉప సర్పంచ్గా చేయడం జరిగింది. ఈ ఉప సర్పంచ్ ఉన్న టైంలో మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, మా పాలకవర్గం ఆధ్వర్యంలో ఎన్నో తొవ్వలు కానీ, ఎన్నో రోడ్లు, సీసీ రోడ్లు, మోర్లు, భవనాలు, నిరుపేదలకు అన్ని రకాల సహాయం చేయడం జరిగింది. ఈ బైపాస్ తీయడంలో మా పాలకవర్గము, మా ఉప సర్పంచ్గా నా సేవలు ఎన్నో ఉన్నాయి. దీన్ని కాకుండా ఇలా గేలంగుట్ట హనుమాన్లు కాడికి తొవ్వ తీయడంలో మా పాలకవర్గము, మా వార్డు మెంబర్సు, నేనుగా ఉప సర్పంచ్గా ఎన్నో కష్టపడి తొవ్వలు తీయడం జరిగింది. మా ఎంపీటీసీ లాల్ శ్రీనివాసరెడ్డి గారు కూడా దానికి సహకరించారు. అదేవిధంగా ఇలా ముత్యాలమ్మ కాడి తొవ్వ ఆడు కుమార్ పెట్రోల్ బంక్ కాడికి మా అందరి ఆధ్వర్యంలో, సర్పంచ్ మేడం గారి ఆధ్వర్యంలో మరియు మా వార్డు మెంబర్లు, ఎంపీటీసీ గారి ఆధ్వర్యం సహకారంతో, నా యొక్క కృషితోటి తొవ్వలు తీయడం జరిగింది. ఇలాంటి మంచి పనులు మన ఊర్లో చేయడం జరిగింది. ఇప్పుడు సిసి రోడ్డు అనగా దాదాపుగా ఏ ఊర్లో కూడా ఇంత పెద్ద సీసీ రోడ్డు కానీ, రెండు దిక్కుల లైన్లు కానీ ఎక్కడా లేవు. మా అందరి పాలకవర్గము, సర్పంచ్ మీద అందరి సహకారంతో నేను ఉప సర్పంచ్గా ఉండి ఎన్ని మంది ఎదురైనా కొట్లాడి ఆ తొవ్వలు విజయవంతంగా 60 ఫీట్ల తొవ్వ తీయడం జరిగింది. దానికి ఒక అన్ని ఊర్లకు మార్గదర్శకంగా మనం నిలిచినాము. ఇలా పని చేసి గత పాలకవర్గం బ్రహ్మాండమైన పనులు చేసింది. అదే ఉత్సాహంతో నేను ఇలా ఉప సర్పంచ్గా ఉండి ఇలా సర్పంచ్ బరిలో రావడానికి ముందుకు వస్తున్నాను. నేను చేసిన కొన్ని మంచి పనుల వల్ల జనం కూడా ఆదరణ నాకు ఉన్నది. దానికి జనం కూడా నాకు సహకరిస్తున్నారు. ఈ 5 ఏళ్ళలో చేసిన పనులకు నాకు ఒక పెద్ద అది కల్పిస్తున్నారు. ఎందుకంటే నేను ఒక సర్పంచ్గా ఒకవేళ పవర్ వస్తే నేను గొల్లపల్లిని అభివృద్ధి ప్రయాణంలో ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నేను చేసే పనులు ఏమనగా దాదాపు అందరూ ఈ కాంట్రాక్ట్ ఇవి కాదు నాకు చేసే పనులు. గొల్లపల్లిని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం. ముఖ్యంగా ఏంటంటే రోడ్లు ఒకటి, రోడ్లు ఎప్పుడు స్వచ్ఛ నీట్గా ఉండాలి, మోర్లు నీట్గా ఉండాలి, దోమలు రాకుండా చూసుకోవాలి, లైట్లు వేయాలి, నీళ్లు మంచినీటి అందియాలి, అర్హులైన వాళ్ళకు పెన్షన్లు ఇప్పించాలి. ఇట్లాంటి కార్యక్రమాలు నేను చేస్తాను. నిరుపేదలకు అండగా ఉండి వాళ్ళకు ఒక అన్నగా తమ్మునిగా నేను ఎల్లవేళ వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని నేను కోరుకుంటున్నా. అది నా ధ్యేయమే అది. వేరే కాంట్రాక్ట్ విషయంలోకి వస్తే నాకు ఏ కాంట్రాక్ట్ అవసరం లేదు. దేవుడు ఇచ్చిన కాడికి మనకు అన్నీ ఉన్నాయి. కాంట్రాక్ట్ వేరే కాంట్రాక్ట్కు ఇస్తే వారే చేసుకుంటారు పనులు. నేను చెప్పేది ఒకటే, ఈరోజు పర్మిషన్ విషయానికి వస్తే హౌస్ పర్మిషన్ విషయంలో ఎవరికి కూడా ఒక రూపాయి కమిషన్ లేకుండా, పర్మిషన్ విషయంలో కమిషన్ లేకుండా చేయడమే నా ధ్యేయము. ఆన్లైన్ ప్రకారం ఎంత ఉందో అంతే కట్టుకోవాలి. ఎవరికి ఒక రూపాయి ఇచ్చుడు అవసరం లేదు. ఒకటే శబ్దం చేస్తున్నాను నేను, మార్కండేయ గుడి కాడ ఒకటి చెప్పు కడతా, ధర్మశాలకు ఒక చెప్పు కడతా అని చెప్పిన అది రికార్డ్ చేసుకోమని చెప్తున్నా. ఎవరైనా లంచం అడిగితే ఆ చెప్పు రికార్డ్ చేసుకుని ఆ చెప్పు చూపించడానికి కూడా చెప్తున్నా. అంత గట్టి పట్టుదలతో ఉన్నా. ఎందుకంటే రూపాయి లంచం తీసుకోకుండా పని చేయడమే నా ధ్యేయము. అర్హులైన వాళ్ళందరికీ మంచి సహకరించడమే, నిరుపేదలకు న్యాయం చేయడమే నా ఉద్దేశము. ఎందుకంటే కష్టపడి మనం పైకి వచ్చినాం, మనము కష్టం విలువ తెలుసు కాబట్టి ఆ మాట మాట్లాడడం జరుగుతుంది. ఎట్టి వల్ల గొల్లపల్లి అభివృద్ధి పదంలో ఉంచడమే నా ధ్యేయం. ఇవాళ మాధవరెడ్డి బాబును దాదాపుగా 30 సంవత్సరాల నుండి పరిపాలన చేసిన ఒక మాధవరెడ్డి బాబును ఇప్పటికి కూడా మన జనం ఆది చేసుకుంటారు. ఎందుకంటే ఆయన చేసిన కొన్ని మంచి పనుల వల్ల జనం గుండెల్లో నిలిచిపోయాడు. అదేవిధంగా ఇవాళ నేను కూడా గట్ల జనం గుండెల్లో నిలిచిపోవడం అనేది నా ధ్యేయం. మాధవరెడ్డి పేరును మరిపియడమే నా లక్ష్యం. దాదాపుగా కటాఖండిగా చెప్తున్నా ఈరోజు ఈ మాధవరెడ్డి బాపును మరిపియడమే నా ధ్యేయం. ఇవాళ నేను గొల్లపల్లి సర్పంచ్ బరిలో ఉన్నాను. నేను 7వ నెంబరు గుర్తు నాది, 7వ నెంబరు గుర్తు కోల్గేట్ పేస్ట్, కోల్గేట్ పేస్ట్ గుర్తుకు ఓటేయండి. 7వ నెంబరు గుర్తుపై నన్ను అమూల్యమైన మెజార్టీతో గెలిపిస్తే మీ అందరికీ 5 సంవత్సరాలు సదా మీ సేవలో ఉండి మీ ప్రతి ఒక్కరికి నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని కోరుకుంటున్నాను.